Hello my dear upcoming officers, very very warm welcome. Myself Srinivas Metre, faculty of aptitude, reasoning and advance maths. ఈ యొక్క కోర్స్ దేనికి సంబంధించిందంటే APPSC Group-2 mental ability prelims topic wise test series in Telugu and English medium with explanation also Telugu and English medium. So video explanation ఉంటుంది, అదేవిధంగా టెస్ట్ అటెంప్ట్ చేసిన వెంబడే మీకు పేపర్ ఎక్స్ప్లెనేషన్ కూడా అక్కడే ఉంటుంది. లేదు మాకు టెస్ట్ అటెంప్ట్ చేసే ఓపిక లేదు, మేము రివిజన్ చేయాలనుకుంటున్నాం, ఒకసారి ఇంపార్టెంట్ ఎక్స్పెక్టెడ్ ఎగ్జామ్ ఎక్స్పెక్టెడ్ models అని చూడాలనుకుంటున్నాం అంటే ఎస్, ఎగ్జామ్ అటెంప్ట్ చేయకుండా కూడా మీరు హ్యాపీగా చూసుకోవచ్చు. బట్ ఎగ్జామ్ రాస్తే మీకు టైం అనేది తెలుస్తుంది, ఏ విధంగా చేయాలి, ఎంతసేపట్లో చేయాలి, ఎటువంటి అటెంప్ట్ చేయలేదు, ఒక ఎగ్జామ్ ఫీల్ అనేది వస్తుంది కాబట్టి ట్రై చేయండి. రైట్, టోటల్ మనకి 30 టాపిక్ వైజ్ టెస్ట్లు, అదేవిధంగా 10 గ్రాండ్ టెస్ట్లు. టాపిక్ వైజ్ టెస్ట్ ఏమో 30 క్వశ్చన్స్ ఉంటాయి ఈచ్, గ్రాండ్ టెస్ట్ కూడా ఈచ్ 30 క్వశ్చన్స్ ఉంటాయి. కానీ ఇక్కడ టోటల్ సిలబస్ ఉంటుంది, ఇక్కడ టాపిక్ వైజ్ ఉంటుంది. చూడండి, ఎక్స్ప్లెనేషన్ వీడియో అండ్ పేపర్ 249 రూపీస్కి మీకు కోర్సు ఉంటుందండి. దానికి సంబంధించిన లింక్, అదేవిధంగా యాప్ లింక్ అన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో అండ్ కమెంట్ బాక్స్లో కూడా ఇవ్వడం జరుగుతుంది, ఒకసారి చెక్ చేసుకోండి. రైట్, మైసెల్ఫ్ శ్రీనివాస్ మేత్రే. మీకు 2222 క్వశ్చన్స్ ఉంటాయి. అందులో వచ్చేసి ఆ 2222 క్వశ్చన్లో 1111 1111 క్వశ్చన్స్ వచ్చి మీకు ఎగ్జామ్ ఓరియంటెడ్, అంటే ఏపీపీఎస్సిలో పేపర్ టఫ్నెస్ బాగా ఉంటుంది కాబట్టి ఆదాన్ని దృష్టిలో పెట్టుకొని నేను సొంతగా ప్రతిదీ క్వశ్చన్ క్రియేట్ చేసి ఎక్స్పెక్టెడ్ మోడల్, ప్రతి మోడల్ని ఎక్స్పెక్ట్ చేస్తూ వచ్చే విధంగా ఎక్స్పెక్ట్ చేస్తూ నేను క్రియేట్ చేసిన క్వశ్చన్స్ ఇవన్నీ. ఇంకొక 1111 క్వశ్చన్లు మీకు ప్రాక్టీస్ కోసం, అంటే బేసిక్ నుండి ప్రతి మోడల్ని కవర్ చేస్తూ అది. ఇక్కడ 1111 ఏంటంటే మీకు ఇక రియల్ టైం ఎగ్జామినేషన్లో ఎటువంటి క్వశ్చన్స్ ఉంటాయో అటువంటి ఇస్తా, ఓకేనా. తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియం అది కూడా with explanation, video explanation and paper explanation రెండు ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా ఎగ్జామ్ రాయండి, ఎగ్జామ్ రాస్తే మీకు తెలుస్తుంది ఏదైనా. ఓకే, పీడిఎఫ్ కూడా, క్వశ్చన్ పేపర్ పీడిఎఫ్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు విత్ ఇన్ యాప్ అండి. ప్రింట్అవుట్ ఆలోచిస్తా, మోస్ట్లీ ప్రింట్అవుట్ ఇచ్చే ప్రయత్నం చేస్తా మోస్ట్ ప్రాబబ్లీ, లేదంటే కనీసం విత్ ఇన్ the app అని ఇచ్చే ప్రయత్నం చేస్తాను, ఓకేనా. తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియంలో ఉంటాయి. సో ఒక్కసారి ఏదైనా డౌట్ ఉంటే మీకు ఈ నంబర్కి కాంటాక్ట్ చేయండి, 9030362853 అనే నంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇక్కడ ఒకసారి చూసుకున్నట్లయితే మిత్రమా, test series APPSC Group-2 mental ability test series schedule చూసుకుంటే schedule topic wise and grand test with explanation అండి. ఇక్కడ చూడండి, Telugu and English medium most expected questions. ఇక్కడ టెస్ట్ 1 ఆల్ఫాబెటికల్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎప్పుడండి ఇది 1 ఫిబ్రవరి నుండి టెస్ట్ సిరీస్ స్టార్ట్ అవుతుంది. సో తర్వాత టెస్ట్ 2 వచ్చేసి కోడింగ్ డీకోడింగ్, ఈ విధంగా మొత్తం షెడ్యూల్ ఇచ్చాము. అది మీకు యాప్లో ఎట్లాగో ఇచ్చాను, పేపర్ మొత్తం ఇదంతా అక్కడ షెడ్యూల్ మొత్తం ఇవ్వడం జరిగింది, చూసుకోండి. ఈచ్ టెస్ట్ 30 క్వశ్చన్స్ ఉంటాయి, 30 minutes, 100% exam oriented questions. అదేవిధంగా ఈ యొక్క క్వశ్చన్స్ మీకు బాగా ప్రాక్టీస్ చేస్తే 25+ వచ్చే అవకాశం ఉంది. ఎవరైతే ఇప్పటిదాకా చదివారో, ఇప్పటిదాకా చదివిన వాళ్ళందరికీ బాగా రివిజన్ అవుతుంది, చదివని వాళ్ళందరికీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని చూసుకోవచ్చు. రైట్, క్వశ్చన్ పేపర్ పీడిఎఫ్ కూడా డౌన్లోడ్ చేసుకునే ఛాన్స్ ఇస్తాం మీకు.
రైట్. అదేవిధంగా ఇక్కడ చూడండి, మిగతా 12 మొత్తం మీకు 33 టాప్ క్వశ్చన్ టెస్ట్ సిరీస్లు వస్తున్నాయి. ఇంకెక్కువనే ఇస్తాం మీకు, 50 టెస్ట్లు వచ్చేటట్టు ట్రై చేస్తా. 23rd Feb వరకు మీకు టెస్ట్లు అనేటివి అప్లోడ్ అవుతూనే ఉంటాయి. సో మ్యారథాన్ సెషన్స్ కూడా తీసుకునే ప్రయత్నం చేద్దాం మనం, సరేనా? So wishing you all the very best అండి. చాలా మంచి కంటెంట్ ఇస్తాను, తీసుకునే ప్రయత్నం చేయండి అందరూ కూడా. Thank you so much. Have a nice day. Take care. Jai Hind and Jai Bharat.